విశాఖ గోపాలపట్నం నవరత్నాలు మేనిఫెస్టో జగన్ రెడ్డి పాదయాత్ర హామీల అమల్లో 85% ఫెయిల్ అని గణబాబు జగన్మోహన్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. 730 హామీలలో అమలు చేసింది 109, అంటే 15% మాత్రమే అమలు జరిగిందన్నారు. చంద్రబాబు ప్రభుత్వం అమలు చేసిన 120 సంక్షేమ పథకాల్ని జగన్మోహన్ రెడ్డి రద్దు చేశారన్నారు. పరిశ్రమల్ని పొరుగు రాష్ట్రాలకు తరిమేశారు. రాజధానిని విధ్వంసం చేశారు. పోలవరాన్ని రివర్స్ చేయడం ద్వారా నదుల అనుసంధానానికి గండి కొట్టారు. రాష్ట్రాన్ని కరువు కాటకాల్లో రక్కసికి బలిపెట్టారు.
BC, SC, ST, minority sub plan నిధులు 1.14 లక్షల కోట్లు దారి మళ్లించి సామాజిక న్యాయం గొంతుకోశారు. 2.30 లక్షల ఉద్యోగాల భర్తీపై మాట తప్పాడు. అంగన్వాడీలకు తెలంగాణ కన్నా 1000 రూపాయలు అదనంగా పెంచుతామన్న హామీపై మడమ తిప్పాడు. మద్య నిషేధం చేసి ఓటు అడుగుతానన్న హామీకి విరుద్ధంగా మద్యం ఆదాయం 15 ఏళ్లు బ్యాంకులకు తాకట్టు పెట్టాడు.
జగన్ రెడ్డి గారి పాలనలో ఎన్నికల ముందు ఏదైతే ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టో కానీ, నవరత్నాలు కానీ, పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు కానీ అన్నీ కలిపి 730 హామీలు ఇస్తే, అది జిల్లాలకు వెళ్ళినప్పుడు జిల్లాల వారీగా కూడా హామీలు ఇచ్చారు, రాష్ట్ర స్థాయిలో కొన్ని హామీలు ఇచ్చారు, పాదయాత్రలో హామీ ఇచ్చారు, మేనిఫెస్టో రూపంలో కొన్ని హామీలు తీసుకొచ్చారు. నవరత్నాల పేరిట 9 హామీలు అందరికీ తెలిసిందే. ఈరోజు ఏదైతే 95% హామీలు పూర్తి చేశామని చెప్తున్నటువంటి ప్రభుత్వం మోసపూరితంగా ఏదైతే ఈ 730 హామీల్లో 85% హామీలు నెరవేరలేదని ఒక పుస్తక రూపంలో ఈరోజు ప్రచురించి ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి మీ ద్వారా ఈరోజు ఆ బుక్ రిలీజ్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. మీరు ఇందులో చూస్తే రాష్ట్ర స్థాయిలో నవరత్నాలు, మేనిఫెస్టో, పాదయాత్రలో రాష్ట్ర స్థాయి హామీలు, జిల్లా స్థాయిలో ఉండేటువంటి హామీలు కలిపితే 730లో 621 అమలు కాలేదు. సో దానికి సంబంధించినటువంటి అంశాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఏవైతే ఈరోజు ప్రత్యేకంగా ఉండేటువంటి నవరత్నాలే తీసుకుంటే మద్యపాన నిషేధం చేసినాకే ఓట్లు అడుగుతామని చెప్పినటువంటి ప్రభుత్వం మరి ఈరోజు కల్తీ మద్యంతో ఒకవైపు ప్రభుత్వమే మద్యాన్ని ఏరులై పార్చేటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఒకవైపు గంజాయి కూడా ఉత్పత్తిలో రాష్ట్రంలోనే మరి ఈరోజు దేశంలో నెంబర్ 1గా మన రాష్ట్రానికి గుర్తింపు వచ్చిందంటే ఏ రకంగా మద్య నిషేధం అనేటువంటిది, మాదక ద్రవ్యాలు అనేటువంటివి రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యానికి, ముఖ్యంగా కుటుంబాల గురించి మాట్లాడి ఆ రోజు ఓట్ల కోసం చెప్పినటువంటి మొట్టమొదటి హామీనే ఈరోజు తూట్లు పొడిచిన సంగతిని ఒకసారి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా 25 లక్షలు ఇల్లు కడతా ఉన్నారు 5 ఏళ్లలో. ఎన్ని ఇల్లు కట్టారో మనందరం చూస్తున్నాం. జలయజ్ఞం పేరిట నీటి ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేస్తా ఉన్నారు. ఈరోజు పోలవరం ప్రాజెక్టే ఇచ్చినటువంటి హామీలు మంత్రులు అసెంబ్లీ సాక్షిగా తొడలు కొట్టి మరీ చెప్పారు, పోలవరం 21కే పూర్తి చేస్తామని చెప్పి. ఈరోజు అలాంటి ప్రతిష్టాకరమైన ప్రాజెక్ట్నే గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. ఇక అన్ని విషయాల్లో ఈరోజు రైతు భరోసా కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీలో అన్ని వ్యాధులు కూడా చేరుస్తామని చెప్పారు, ఇది కూడా లేదు. ఈరోజు ఏ విషయాలు తీసుకున్న ఈరోజు నవరత్నాల్లో అవి సగంగా పాక్షికంగా అమలైనాయి, కొన్ని అసలు పూర్తిగా అమలు కానటువంటి పరిస్థితిలో నవరత్నాలు ఉంటాయి. ఇంకా బీసీ సంక్షేమం గురించి, ఎస్సీ సంక్షేమం గురించి, ఎస్టీ సంక్షేమం గురించి అనేక హామీలు గుప్పించారు. వాటన్నిటికీ కూడా పుస్తక రూపంలో ఉన్నాం. ఈరోజు ప్రమాదం జరిగితే 5 లక్షలు బీమా కవరేజ్ ఉంటుందని చెప్పి క్రిస్టియన్స్కి కానీ అందరికీ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఒకసారి గుర్తు చేస్తున్నారు. మత్స్యకారులకైతే వేటకెళ్తే ప్రమాదం జరిగితే 10 లక్షల బీమా అని చెప్పారు. కాపు కార్పొరేషన్కి 2000 కోట్లు చొప్పున 10,000 కోట్లు 5 ఏళ్లలో ఇస్తామని చెప్పారు. రోజు ఎక్కడ నిధులు లేవు. ఈరోజు కార్పొరేషన్స్ కూడా పెట్టారు, బీసీలో ఉండేటువంటి ఎంబీసీ ఆర్గనైజేషన్స్ దేనికి కూడా నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా అన్ని ఏ సెక్టార్ని వదిలిపెట్టకుండా అన్ని సెక్టార్స్కి హామీలు గుప్పించారు. ఈరోజు అర్చకులకి ఇళ్ళు ఇస్తామని చెప్పారు. ఒకవైపు న్యాయవాదులకు కూడా మరి ఏదైతే వెల్ఫేర్ ఫండ్ కోసం 100 crores ఇస్తామని చెప్పారు, ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు, జర్నలిస్టులకు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు. ఏవి కూడా హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ రకమైనటువంటి కార్యక్రమాలతో ఒకవైపు మైనారిటీలకు కానీ క్రిస్టియన్స్ కానీ ఏవైతే ఇచ్చినటువంటి హామీలు ఏవి నెరవేర్చకుండా వాటన్నిటినీ కూడా ఈరోజు జరిగినాయి, 95% హామీలు జరిగినాయని చెప్పేటువంటి ప్రయత్నం ఏదైతే చేశారో వీటన్నిటిని కూడా ఒకసారి ప్రజల ముందు తీసుకురావాలని, ఏదైతే ఈరోజు అంగన్వాడీలు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ రోడ్లు ఎక్కేటువంటి పరిస్థితి చూశారు. అంగన్వాడీ వర్కర్లకు కానీ ఆశా వర్కర్లకు కానీ హోంగార్డులకు కానీ తెలంగాణ కంటే 1000 పెంచుతూ ఉన్నాడు ఆ రోజు పాదయాత్రలో. ఎక్కడికక్కడ వారు కలిస్తే వారందరికీ కూడా చెప్పినటువంటి మళ్ళీ గుర్తు చేస్తున్నాం.